ఇంధన కాలుష్యాన్ని నివారించే లక్ష్యంతో పర్యావరణ పరిరక్షణ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని విశాఖ ఎంపీ భరత్ తెలిపారు. ఎలక్ట్రిక్ ఇంటర్సిటీ బస్సు సర్వీసులో పేరుగాంచిన ఫ్రెష్ బస్ సంస్థ విశాఖపట్నం, అమరావతి, గుంటూరు నగరాల మధ్య ఎనిమిది కొత్త సర్వీసులను ప్రారంభించింది. ఎంపీ భరత్ జెండా ఊపి బస్సులు ప్రారంభించారు. కాలుష్య నివారణకు ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని, ఇందులో భాగంగా ఆర్టీసీలోనూ వంద ఎలక్ట్రిక్ బస్సు సర్వీసులను ప్రారంభించనున్నట్లు తెలిపారు.
రాష్ట్రంలో ఆలోచన ఏంటి అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేయాలి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలి. కానీ ప్రతి నగరంలో పొల్యూషన్కి వెహిక్యులర్ ట్రాఫిక్ అనేది ఒక ప్రధానమైన కారణం. సో వెహిక్యులర్ ట్రాఫిక్లో పొల్యూషన్ తగ్గించాలి అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్కి మూవ్ అవ్వాలి. ఇంకోటి, పది ఎలక్ట్రిక్ వెహికల్స్ బదులు ఒక ఎలక్ట్రిక్ బస్సులో కానీ మనం వెళ్ళగలిగితే నలభై ఐదు మంది ఒకటేసారి వెళ్తే మనకి ఇంకా పొల్యూషన్ తగ్గే అవకాశం చాలా ఎక్కువ. సో దాని భాగంగా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వము ప్రతి ఇట్లాంటి ఒక ఎలక్ట్రిక్ బస్సు కూడా సబ్సిడీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది, ఫైవ్ పర్సెంట్. ఆ ఫైవ్ పర్సెంట్ వీళ్ళకి కూడా ఇప్పుడు ఈ కంపెనీ ఫ్రెష్ బస్ కూడా తిరిగి దాని భాగంగా ఇవాళ ఎనిమిది బస్సులు అన్నారు మీరు ఇక్కడ ఎనిమిదితో ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. రాబోయే మూడు సంవత్సరాల్లో వెయ్యి బస్సులకి పెరగాలనేది వాళ్ళ లక్ష్యం.
లోగో మైక్ ఆయన తీయబోతున్నారు.
సో ఈ రోడ్డు మీద రాబోయే సంవత్సరాల్లో పూర్తిగా డీజిల్ బస్సులు రిప్లేస్ అయ్యి ఎలక్ట్రిక్ బస్సులు రావాలనేది మా కోరిక.